అఘోరి ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మళ్ళీ రిమాండ్లోనే ఉన్నాడు. ఇక రిమాండ్ తర్వాత అంటే ఈ రెండో రిమాండ్ తర్వాత బయటకు వస్తాడా లేదా అనేది మాత్రం నాకు తెలిసి గ్యారంటీగా అఘోరి వచ్చే అవకాశాలు కనబడడం లేదు. ఎందుకంటే పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు మళ్ళీ ఈ మే పదిహేనో వరకు కూడా ఆయనకు రిమాండ్ కోరినట్టు తెలిసింది. మొత్తానికి ప్రస్తుతానికి మళ్ళీ రిమాండ్లోనే ఉన్నాడు. ఈ రిమాండ్లో మళ్ళీ అనేక విషయాలు కూడా మొత్తానికి సేకరించడానికి, సో ఈ యొక్క దర్యాప్తులో భాగంగా ఈ ఇంటరాగేషన్లో భాగంగా కూడా అన్ని విషయాలు మళ్ళీ క్లుప్తంగా లాగడానికి మళ్ళీ పదిహేనో తారీఖు వరకు గడువు అడగడం జరిగింది. కోర్టు కూడా మళ్ళీ మే పదిహేను వరకు గడువు ఇచ్చింది. సో మొత్తానికి మళ్ళీ పదిహేనవ తారీఖు వరకు కూడా రిమాండ్లో ఉండటం విశేషమని చెప్పాలి. అయితే ఇప్పటికే నిన్న ఒక మహిళ కరీంనగర్కు చెందినటువంటి ఒక అమ్మాయి ఈ యొక్క శ్రీనివాస్పై అంటే రేప్ కేసు చేసింది. మొత్తానికి దేశరాజ్పల్లి హనుమాన్ టెంపుల్ వద్దకు రమ్మని, సనాతన ధర్మం గురించి భక్తి గురించి మాట్లాడదామని చెప్పేసి ఆ టెంపుల్కి రమ్మని చెప్పారు. ఆ మహిళ టెంపుల్కు రావడం జరిగింది. అదేవిధంగా టెంపుల్ నుంచి అక్కడ నుంచి మరో చోటకి తీసుకువెళ్ళాడు. సో కరీంనగర్ జిల్లా కొత్తపల్లి కెనాల్ వద్దకు తీసుకెళ్ళడం, ఆమె ప్రైవేట్ పార్ట్స్ని బలవంతంగా టచ్ చేయడం, అదేవిధంగా అక్కడి నుంచి కొండగట్టుకు తీసుకెళ్ళి ఆమె మీద రేప్ అటెంప్ట్ చేశాడు. ప్రస్తుతానికి ఆ అమ్మాయి కరీంనగర్ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే మరి ఈ విషయాన్ని వెంటనే ఆ రోజు ఎందుకు ఆమె కంప్లైంట్ చేయలేదంటే, ఒకవేళ ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే నిన్ను హంతం చేస్తా, నిన్ను చంపేస్తాను అని చెప్పడంతో ఆ మహిళ భయపడి ఇన్ని రోజులు తాను బయటికి రాలేదు. ఇప్పుడు aghori arrest అవడంతో ఇప్పుడు ఆ అమ్మాయి ధైర్యం చేసి వచ్చి నా మీద రేప్ అటెంప్ట్ చేశాడని చెప్పేసి కూడా ఆ ఒక కరీంనగర్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి అఘోరి గురించి మళ్ళీ చర్చ మొదలైంది. అయితే అఘోరి ఇలా ఎంతమంది అమ్మాయిలను రేప్ చేశాడు, ఎంతమంది అమ్మాయిలతో ఆడుకున్నాడు, ఎంతమంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు, ఇలా ఎంతమందిని మోసం చేశాడని ఇది మరో చర్చ. అయితే అదేవిధంగా గతంలో మొదటి భార్య అని అయినటువంటి ఎవరైతే ఇంతకుముందు తన మీద పోలీస్ కంప్లైంట్ చేసి గతంలో ఆమె మెడలో తాళి కట్టి ఆ వెండి తాళి తెంపుకొని వెళ్ళాడని చెప్పేసి కూడా మరో మహిళ కూడా మీడియా ముందుకు వచ్చింది. అదంతా మనకు తెలిసిందే. మా పేరేం పేరు ఉండే కదా, సో రాధిక. మొత్తానికి రాధిక కూడా ఈయన మీద సెక్షన్స్ ఆఫ్ సెక్షన్స్ కింద కూడా ఈయన పేరు ఈయన మీద కేసులు నమోదయ్యాయి. మొత్తానికి రాధికని కూడా ఫిజికల్గా ఇలా వాడుకున్నాడని చెప్పేసి ఆమె దగ్గర నుంచి, అదేవిధంగా పైసలు కూడా మూడు లక్షలకు పైగా మూడు లక్షల నలభై వేల రూపాయలు తీసుకొని వెళ్ళినట్టు కూడా ఆమె కంప్లైంట్లో పేర్కొంది. ఇలా అనేక మంది ఆడవాళ్లతోటి ఈయన ఆడుకోవడం, ఆడవాళ్ళని టార్గెట్ చేయడం నిజంగా ఈ శ్రీనివాస్ ఒక్కొక్కటి రోజు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు రాధికని ఇటు ఫిజికల్గా, మెంటల్గా టార్చర్ చేసి వాడుకోవడం, ఇటు ఇప్పుడు ప్రస్తుతానికి కరీంనగర్కి చెందినటువంటి ఒక మహిళని మహిళ మీద రేప్ అటెంప్ట్ చేయడం, ఇలా చాలామంది అమ్మాయిలు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా మరో నలుగురు అమ్మాయిలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం విచారణలో భాగంగా అయితే ఇందులో నిన్న మాత్రం ఇద్దరు విక్టిమ్స్ పేర్లు బయట పెట్టాడు. ఆ విక్టిమ్స్ అనేది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. మొత్తానికి aghori తిరిగి మళ్ళీ అదే చంచల్గూడ సెంట్రల్ జైలుకు వెళ్ళాడు. ఇక నాకు తెలిసి జీవితకాలం అఘోరికి జైలు శిక్ష పడే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. మరో రకంగా కొందరు మాత్రం అఘోరికి ఉరి శిక్ష పడుతుందేమో అని మరికొందరు అంటున్నారు. కానీ మొత్తానికి మాత్రం కొన్నేండ్ల పాటు అంటే జైల్లో ఉండాల్సిన పరిస్థితి మాత్రం ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ఇటువంటి వ్యక్తులు సమాజంలోకి వదిలేస్తే మళ్ళీ సమాజాన్ని ఏం చేస్తారు, ఎంతమందిని మోసం చేస్తారో. నిజంగా సమాజంలో ఇటువంటి చీడపురుగులు నిజంగా ఏరిపాయడం అనేది కరెక్ట్. ఇటువంటి వాళ్ళు జీవిత ఖైదీగా జైల్లో ఉంచడమే కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలామంది అదే కోరుకున్నారు. ప్రస్తుతానికి మాత్రం aghori జైల్లో ఉన్నాడు. అఘోరికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ పదిహేనో తారీఖు లోపు aghori నుంచి కూడా చాలా విషయాలు సేకరించే ప్రయత్నాన్ని చేస్తున్నారు పోలీసులు. ఎందుకంటే గతంలో ఆయన ఎవరెవరితోటి సత్సంబంధాలు ఉన్నాయి, అదేవిధంగా ఈ అఘోరికి సంబంధించిన వ్యక్తులు ఇంకెవరున్నారు, ఇంకా ఎటువంటి ముఠా ఎటువంటి దందాలు నడుపుతున్నారు, ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అనే విషయాన్ని గురించే మరో పద్నాలుగు రోజులు గడువు తీసుకుంది ఈ యొక్క కోర్టు కూడా. సో అదేవిధంగా పోలీస్ వాళ్ళు అంటే పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ మేరకు మరో పద్నాలుగు రోజులు కూడా ఆయనకు రిమాండ్ గడువు ఇచ్చింది. ఈ పద్నాలుగు రోజులు అంటే మే పదిహేను వరకు కూడా. సో మళ్ళీ ఎటువంటి విషయాలు అనేది బయటకు వస్తాయనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్గా ఉందని చెప్పాలి. మొత్తానికి ఈ aghori మీద ఇటు రేప్ కేసులు నమోదవడం మాత్రం సెన్సేషన్ చెప్పాలి. ఇక ఇటువంటి రేప్ కేసులు నమోదవుతుంటే ఇంకా aghori బయటకు వచ్చే అవకాశాలు మాత్రం కనిపించట్లేదు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.